మీ టైం అంతా స్పేర్ చేసి, నా పేరు సునీల్ దాచేపల్లి. నేను యశోద హాస్పిటల్ సోమాజిగూడలో senior orthopedic robotic joint replacement మరియు కీహోల్ సర్జన్, అంటే లిగమెంట్ స్పోర్ట్స్ ఇంజరీస్ అంటాం కదా, కీహోల్ సర్జన్ని. ఇప్పుడు నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, ఇది నా జిల్లా, నేను పుట్టి పెరిగింది ఇక్కడే, ఉమ్మడి ఖమ్మం జిల్లా, మాది కొత్తగూడెము. నేను 10వ తరగతి దాకా కొత్తగూడెంలో చదువుకొని, దాని తర్వాత ఇంటర్మీడియట్ మెడిసిన్ అంతా ఇంకా హైదరాబాద్లో చేసి 10 సంవత్సరాలు లండన్కి వెళ్ళి, ఇప్పుడు మళ్ళీ భారతదేశంకి వచ్చి ఇప్పుడు 11 సంవత్సరాలు అయింది భారతదేశంకి వచ్చి. అప్పటి నుంచి యశోద హాస్పిటల్ సోమాజిగూడలో పనిచేస్తున్నాను. సో ప్రతి నెల రెండో మంగళవారము నేను ఇక్కడికి క్యాంప్ లాగా వస్తాను. ఎందుకు అంటే ఇప్పుడు అంత చదువుకొని కూడా ఇప్పుడు మన చదువు మన వాళ్ళకి పనికి రాకపోతే మనం చేసింది వ్యర్థం. అది నా ఫీలింగ్. ఎందుకంటే మా నాన్నగారు కూడా, ఆయన ఇప్పుడు లేరు, ఆయన ఒకప్పుడు కొత్తగూడెంలో చాలా ప్రముఖ చిన్నపిల్లల డాక్టరు. సో ఇప్పుడు ఆయన చూసిన తర్వాత మా అందరికి ఇన్స్పిరేషన్, అంటే ఈ వైద్యం అనేది అందరికీ అందాలి. సో ఆ నేపథ్యంలో ప్రతి నెల వస్తుంటాను ఇక్కడికి, ఇక్కడ సర్వీసెస్ ఇవ్వడానికి. అండ్ ఆల్సో నేను వచ్చిన కారణం ఏంటంటే, ఇప్పుడు మేము చేస్తున్న మంచి పనులు చెప్పడానికి. ఇప్పుడు సింపుల్ అందరికీ, ఇప్పుడు నేను ప్రతి ఆల్మోస్ట్ మీటింగ్స్లో చెప్తాను. ఒక 3 సంవత్సరాల క్రితము ఒక పేషెంట్కి రేపు ఆపరేషన్ ఉంది. వాళ్ళ అబ్బాయి అమెరికా నుంచి ఫోన్ చేశాడు, మా అమ్మకి మీరు రేపు ఆపరేషన్ చేస్తున్నారు, మీ భారతదేశంలో ఏమి దొరుకుద్ది లోపల వేయటానికి, మీ భారతదేశం. ఓకే, నేను అన్నాను, అన్ని రకాలు చెప్పాను. సరే ఆపరేషన్ అయిపోయింది, అంత అయింది. తర్వాత అబ్బాయి మళ్ళీ ఫోన్ చేస్తే అడిగాను, బాబు నువ్వు ఇప్పుడు అమెరికా వెళ్ళి ఎన్ని సంవత్సరాలు అయిందంటే 2 సంవత్సరాలు అయిందట. ఆయన 2 సంవత్సరాలు అమెరికాలో ఉండి మీ భారతదేశం అయిపోయింది. అంటే ఇప్పుడు అందరికీ ఏమైపోతుంది, ఒక చిన్న చూపు, ఏదో అమెరికా వెళ్ళి లండన్ వెళ్ళిపోగానే అది పెద్ద దేశంలో ఉన్నాం, మన భారతదేశం చిన్న చూపు అని. మనం ఎక్కడా తక్కువ లేము, అది చూపించటానికి. ఇప్పుడు ఏంటంటే మెడిసిన్ పరంగా, అట్లీస్ట్ హెల్త్ కేర్ పరంగా భారతదేశంలో మనము అత్యంత ఆధునిక పద్ధతులతోటి టాప్ మోస్ట్ సర్జరీస్ కానీ, ట్రీట్మెంట్ కానీ, అది క్యాన్సర్ కానివ్వండి, కార్డియాలజీ కానివ్వండి, ప్రపంచంలో ఏ మూలకెళ్ళినా ఉంటుందో మన దగ్గర ఉన్నది.
అదొక్కటి గర్వకారణము. ఇప్పుడు ఆల్మోస్ట్ మీరు చూస్తే మన హైదరాబాద్ కూడా ఇప్పుడు మెడికల్ హబ్ అయిపోతుంది, ఆల్మోస్ట్ మెడికల్ టూరిజం. సో ఇప్పటికి చాలా దేశాలు, ఇప్పుడు నేను 27 దేశాల నుంచి చేశాను, ఇంక్లూడింగ్ అమెరికా. అమెరికాలో కూడా అక్కడ ఇన్సూరెన్స్ లేని వాళ్ళు వచ్చి ఇక్కడ ఆపరేషన్ చేసుకుని వెళ్తున్నారు. అన్నిటికన్నా బెస్ట్ అంటే మొన్న ఒక బ్రిటిష్ ఆయన వచ్చాడు, తెల్ల ఆయన. నేను నా క్లినిక్లో కూర్చున్నా, బయట కూర్చున్నాడు, బ్రిటిష్ ఎయిర్వేస్ పైలట్ ఆయన. అయితే లోపలికి వచ్చాక అడిగాను, అదేంటి ఇక్కడికి ఎందుకు వచ్చావు అని. సార్ నేను direct British Airways Hyderabad to London flight పైలట్ని, మన దేశం తెలుసు కదా సార్ అక్కడ ఎంత వెయిటింగ్ ఉంది అంటే, నేను అక్కడ పనిచేసాను, ఆయనకి చదివినట్టున్నాడు, మన దేశంలో తెలుసు కదా సార్ ఎంత వెయిటింగ్ ఉందని. అక్కడ నాలాంటి డాక్టర్ని కలవాలంటే మినిమం 3 నెలలు ఆగాలి. 3 నెలలు. మనకి మెడ నొప్పి ఉన్నా భుజం నొప్పి ఉన్నా ఏ పారాసిటమాల్ మందు రాస్తారు, కూర్చొని తింటాం, లేదంటే కష్టపడటం తప్ప. ఎంఆర్ఐ స్కాన్ కావాలంటే కొన్ని కొన్నిసార్లు 6 నెలలు ఆగాలి. మనం చూసేదేమో పెద్ద దేశాలు అనుకుంటాము, మరి అక్కడ నిజంగా వెళ్తే ట్రీట్మెంట్ చాలా ఘోరంగా ఉంటుంది. ఎక్సెప్ట్ ఎమర్జెన్సీస్ చాలా బాగా ట్రీట్మెంట్ ఇస్తారు. మన గుండె హార్ట్ అటాక్తో వెళ్ళినా కానీ 10 సెకండ్లో ఇంజెక్షన్ ఇచ్చేటట్లు అట్లా పెట్టుకుంటారు ప్రోగ్రామ్. సో ఇప్పుడు నిజంగా చెప్పాలంటే మనందరము చాలా లక్కీ భారతదేశంలో ఉన్నందుకు. ఎందుకు ట్రీట్మెంట్ అనేది అందరికీ అవైలబుల్ ఉంది. నేను ఒప్పుకుంటా, కొన్ని కొన్నిసార్లు ఏమంటారు అందరూ, మరి కార్పొరేట్ హాస్పిటల్ రేట్లు ఎక్కువ ఉంటాయి కదా అని. ఇదే రేటు నేను చెప్తాను. ఇప్పుడు మొన్న సింగపూర్లో ఒక లేడీ నాకు ఫోన్ చేసింది, తెలుగు ఆవిడ. ఆవిడ ఫోన్ చేసి, సార్ నాకు కీహోల్ ఆపరేషన్ చేసుకోవాలి మోకాలికి, నాకు ఇది అయింది, ఎంత అవుతుంది? అది కొంచెం డిఫికల్ట్ ఆపరేషన్, 2 లక్షలు అవుతుందమ్మా అన్నాను. సరే మంచిది వస్తా అన్నారు. మళ్ళీ తర్వాత ఒక వారం తర్వాత ఫోన్ చేసి, వాళ్ళ ఆయనకు ఆల్రెడీ ఇన్సూరెన్స్ ఉంది, మేము రావట్లేదు సార్ అన్నారు. తర్వాత ప్రోగ్రెస్ అంతా వాడు ఫోన్ చేస్తూ ఉండేది. నేను ఊరికే ఇంట్రెస్ట్తో అడిగా, అయిపోయింది కదమ్మా, ఎంత అయింది బిల్లు అని అడిగా. మనం ఇచ్చిన ఎస్టిమేట్ 2 లక్షలు, అక్కడ 22 లక్షలు. ఎంత తేడా చూడండి, 11 రెట్లు. నా బిల్లు నా జేబులో కూడా ఉంది, అంటే ఫోన్లో పంపించింది ఆవిడ. సేమ్ డాక్టర్ ఇప్పుడు అక్కడ చేసినోడు నాలాగే నేను ఇప్పుడు లండన్లో పనిచేశాను, లేదంటే సింగపూర్లో చేసి ఉంటాను. అంటే డాక్టర్ సేమ్, వాడే పదార్థం సేమ్, లోపలేసే ఇంప్లాంట్ సేమ్, అన్నీ సేమ్ ఉన్నాయి. ఒకటే డిఫరెంట్ ఏంటి, ప్రదేశం. అది సింగపూరు, ఇది హైదరాబాద్. అంటే జస్ట్ ప్రదేశంతో మనకి ఇంత లాభం వస్తుంది. ఇది మనం అందరికీ ఇప్పుడు మీ ద్వారా నా విన్నపం ఏంటంటే అందరికీ చేరాలి. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఉంటుంది, డబ్బులు ఉంటాయి మనకి, కానీ ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఒక లేడీ, ఇప్పుడు నేను మీరందరూ వినుంటారు, మాంచెస్టర్ అని వినుంటారు, యూకేలో ఉన్నవాళ్ళు హైదరాబాద్లో. వాళ్ళు ఏంటి, పాక్షిక మోకాళ్ళ మార్పిడి అంటే ఒకవైపే ఆపరేషన్. మోకాళ్ళ మార్పిడిలో అందరూ చేసేది మొత్తం మోకాలు, పాక్షిక అంటే సగం మాత్రమే, ఎంత అవసరం ఉందో అంతే చేస్తాం. అది చేసుకోవడానికి ఆవిడ అక్కడికి వెళ్ళి, వాళ్ళు వెయిటింగ్ లిస్ట్ అన్నారట, వారం రోజులు అక్కడ హోటల్లో రూమ్ తీసుకున్నారు. ఏం లే, 1 వీక్ తర్వాత ఆమె రౌండ్ వస్తుంది అన్నమాట.
టెస్టులు చేసుకున్నారు, రక్త పరీక్షలు అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి, డబ్బులు మాట్లాడుకుని అన్నీ అయిపోయింది. ఇక్కడ ఒక పెద్ద హాస్పిటల్ డాక్టరు వాళ్ళ చుట్టాలు, ఆయన అడిగేటట్టు ఎక్కడున్నారు మీరు కనబడట్లే అంటే, ఇట్లా లండన్ వచ్చాము ఆపరేషన్ కంటే, ఫలానా ఆపరేషన్ అంట. ఆయన ఒకటే మాట అంట, మీరు అక్కడ దాకా ఎందుకు వెళ్ళారు, సునీలు ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాడు కదా, తను చేస్తున్నాడు కదా అని అడిగారు. మళ్ళీ వాళ్ళు నెక్స్ట్ ఫ్లైట్ తీసుకొని నెక్స్ట్ డే దిగి మూడో రోజు ఆపరేషన్ చేశాం. ఇప్పుడు దీంట్లో మనకి తెలిసింది ఏంటి, వాళ్ళు హైదరాబాద్లో ఉండి అంత ధనికులయ్యి అంత చదువుకొని కూడా వాళ్ళకి తెలియదు ఈ పర్టికులర్ ఆపరేషన్ హైదరాబాద్లో జరుగుతుందని. సో ఇప్పుడు మీలాగా మీడియా మిత్రుల ద్వారా మీరు కొంచెం దీన్ని ఎక్కువ మనం చేసే మంచి పనులు అంటే, ఇప్పుడు నేను అందరూ నా దగ్గరికి రావాలని నేను ఎప్పుడు అడగను. కాకపోతే ఏంటంటే లేటెస్ట్ విధానాలు, అఫోర్డబిలిటీ అది కూడా ముఖ్యం. ఇప్పుడు అందరికీ ఇప్పుడు మారుతి కారు నడపవచ్చు, బెంజ్ కారు నడపవచ్చు, దేని సేఫ్టీ దానికి ఉంటుంది. అట్లా అఫోర్డబుల్ ఉన్నప్పుడు మనం మంచి అది సేఫ్ ఆపరేషన్ చేసుకోవడం బెటర్. ఇప్పుడు దాంట్లో విధంగా ఏంటంటే ఇప్పుడు రోబోటిక్, ఇప్పుడు గత 2 సంవత్సరాలుగా మేము 1000 రోబోటిక్ ఆపరేషన్స్ చేసాము హైదరాబాద్ సోమాజిగూడలో. ఈ 2 సంవత్సరాలు నేను 1000 రోబోటిక్ చేస్తే 1200 కన్వెన్షనల్ అంటే రోబో లేకుండా, అంటే మొత్తం 2200లో ఈజీగా నేను చెప్పగలను పేషెంట్ నడిచి వస్తుంటే ఏ పేషెంట్ రోబోతో చేశాము అని. అంటే ఆ నడక విధానం కానీ, చేసిన 2 వారాల్లో వీల్ చైర్లు ఉండవు, వాకర్లు ఉండవు, నడుచుకుంటూ వస్తూ ఉంటారు లోపలికి. వెంటనే అంటే రోబో కదమ్మా మీది అని. మనకి ఎంతమంది గుర్తుంటారు, మొహాలు గుర్తుంటాయి కానీ మనకు వాళ్ళు ఏం చేసాం ఏం గుర్తుంటుంది అంటే అంత డిఫరెన్స్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ రోబో పద్ధతితో ఏంటంటే కటింగ్ తక్కువ, లోపల చేసే కటింగ్ తక్కువ, దాంతో నొప్పి బాగా తక్కువ ఉంటుంది. తర్వాత ఇప్పుడు వేసే విధానం, ఇప్పుడు మనం ఉదాహరణకి చెప్పులు వేసుకుంటాం, మనం బయట భాగం వైపే నడుస్తున్నాం అంటే బయట భాగం తొందరగా అరిగిపోతుంది. అప్పుడు ఏం చేయాలి, చెప్పులు మార్చాలి. రోబోటిక్ కూడా అదే. ఇప్పుడు మామూలుగా రెగ్యులర్గా ఆపరేషన్స్ చేస్తాం, నేను కూడా చేస్తాను. కాకపోతే మన హ్యూమన్ ఐకి ఒక 2 డిగ్రీలు దాకా కనబడదు. మనం చూస్తే స్ట్రైట్ అనుకుంటాం, తీరా కరెక్ట్గా స్కేల్ పెట్టి చూస్తే 2 డిగ్రీలు అటు ఇటు ఉంటుంది. సో ఈ 2 డిగ్రీల తేడాతోటి 30 సంవత్సరాలు రావాల్సిన మోకాలు 20 సంవత్సరాలు లూజ్ అయిపోద్ది. అప్పుడు లాస్ ఎవరికి? మళ్ళా మనం ఇంకో ఆపరేషన్ చేసుకోవాలిగా 20 సంవత్సరాలు అంటే. దాని బదులు చేసుకునేదో రోబో చేసుకున్నాము, 30 సంవత్సరాలు వస్తుంది. చాలామందికి అదొక జీవితకాలం అయిపోద్ది. ఒకసారి ఆపరేషన్ చేసుకున్నారు, 30 సంవత్సరాల జీవితకాలం వచ్చేసింది, అయిపోయింది. ఇంకా మళ్ళీ ఆపరేషన్ కూడా లేదు, ఖర్చు కూడా లేదుగా. అంటే దీన్ని బట్టి మనం చూసేది ఏంటి, లాంగ్ టర్మ్లో ఇక్కడ కొంచెం ఖర్చు పెట్టినా లాంగ్ టర్మ్లో మనకు గెయిన్. సో దీన్ని long term results, long term gains అంటాము. ఇప్పుడు నేను ప్రపంచంలో మొట్టమొదటి తుంటి మార్పిడి అది కనుక్కున్నది లండన్ దగ్గర రైటింగ్టన్ హాస్పిటల్ అని. ఆ హాస్పిటల్ నేను పనిచేశాను. ఆయన 1966లో చేసినవి నేను అక్కడ ఉన్నప్పుడు 2006లో మార్చాను.
అంటే ఎన్ని 40 సంవత్సరాలు వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, కామన్గా మోకాళ్ళ మార్పిడి కానీ వేరే ఏ మార్పిడి అయినా కానీ జనాల్లో భయం ఏంటి? ఫస్ట్ అమ్మో నొప్పులు ఎక్కువ ఉంటాయి కదా, ఫిజియోథెరపీ చాలా నొప్పులు ఉంటాయంట కదా, కింద కూర్చోలేంట కదా, మెట్లు ఎక్కకూడదట కదా, 3 నెలలు బెడ్ రెస్ట్ అంట, నాకు చేసేవాళ్ళు లేరు, నేను బాత్రూమ్ కూడా వెళ్ళకూడదట కదా, ఇన్ని అపోహలు. లోపలేసే పరికరం లూజ్ అయిపోద్దట 5 సంవత్సరాల్లో, దాని తర్వాత ఇంకా అసలు ఏమీ ఉండదంట, నడవలేమంట. మా ఇంటి దగ్గర ఎవరో చెప్పారు. నేను వాళ్ళని ఒకటే క్వశ్చన్ అడుగుతాను ప్రతిసారి, అమ్మా ఇప్పుడు మీరు నా దగ్గరకు వచ్చారు, వచ్చి బిర్యానీ ఎట్లా చేయాలి నేను చెప్తే మీరు ఒప్పుకుంటారా? నేను డాక్టర్ని, వంట గురించి నాకేం తెలుస్తుంది? అదే నేనేమంటా, ఈ బిర్యానీ ఇట్లా చేయాలి, ఇట్లా బాగుండదంటే ఏముంటుంది అంటే, నాకు తెలియని విషయము నేను తెలిసినట్టు చెప్పేస్తున్నా. అట్లనే ఈ మోకాళ్ళ మార్పిడి గురించి కూడా ఎవరో మా ఇంటి పక్కోడు చెప్పాడు, ఎదుగుటోడు చెప్పాడు, ఇవి కాదు, సైన్స్ ఉంది. అంటే మేమందరము ఇప్పుడు మేము చేసే ఆపరేషన్స్ కూడా మాకు జాయింట్ రిజిస్ట్రీ అని ఉంటుంది. అంటే మేము చేసే ఆపరేషన్ అన్ని దాంట్లో ఎక్కించాలి, ఎక్కించిన తర్వాత ఫెయిల్ అయినప్పుడు కూడా ఎక్కించాలి. ఫెయిల్ అయితే మళ్ళీ ఏం పరికరం వేసాము, ఎందుకు ఫెయిల్ అయింది, చీమ్ పట్టిందా, లూజ్ అయిందా, ఇరిగిపోయిందా, దాంట్లో ఎక్కిస్తే ఓవర్ 40 years 50 years ఇప్పుడు మనకి డేటా ఉంది. ఇప్పుడు మన దేశం కాకపోయినా స్వీడను, ఆస్ట్రేలియా, లండను అన్ని ఆన్లైన్ డేటాలు ఉన్నాయి. ఏ రకం పరికరం ఎన్ని రోజులు పనికి వస్తుంది, అన్ని రకాలు ఉంటాయి. సో ఆ అవగాహన కూడా చాలా ముఖ్యము.